నమస్తే, నేను Priya, welcome to O ten News. ఎన్నాళ్లకు వచ్చావే వాన, ఇన్నాళ్లకు గుర్తొచ్చామా జగనన్న అంటున్న వీడియో మిత్రులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటూ అందరికీ పత్రికా ప్రకటన విడుదల చేసి తన సొంత అనుకూల మీడియా వాళ్ళనే లోపలకు పంపిస్తున్న తెరల చాటున చూసే జగన్మోహన్లు రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముప్పై ఒక్క మంది కార్యకర్తలను హతమార్చింది అని ఆరోపణలు చూస్తూ ఢిల్లీలో గగ్గోలు పెట్టిన మాజీ ముఖ్యమంత్రి తన అధికారంలో ఉన్నప్పుడు doctor Sudhakar, doctor Atchanna, driver Subrahmanyam, Abdul Saleem కుటుంబాలు, చేరాల కిరణ్ బాబు, నంద్యాల నాగమ్మ, పులివెందుల మహాలక్ష్మి, అమర్నాథ్ గౌడ్, గద్దె ప్రభావతి, మార్టిన్, పెద్దపెని బాలయ్య తదితరులు మీ ప్రభుత్వ హయాంలో శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఇబ్బందులకు గురిచేసి హత్యలు జరిగే విధంగా మీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తోడ్పడలేదా అని ప్రశ్నించారు. వీరి మరణాలకి పరోక్షంగా మీరే బాధ్యులు కారా? అమరావతి అమరావతి ఉద్యమకారులలో రెండు వందల డెబ్బై రెండు మంది మరణానికి కారణం మీరు అనే మూడు రాజధానుల అంశం వల్లనే కదా? ఉద్యమకారులను లాఠీలతో కొట్టించి చంపింది మీరు కాదా? ఆంధ్రప్రదేశ్లో మూడు వందల యాభై మంది దళితుల హత్యలకి మీ ప్రభుత్వ హయాంలో ప్రధాన కారణం మీ పార్టీ నాయకులు, కార్యకర్తలు కాదా? రాష్ట్రం మొత్తం మీద ఆరు వేల మందిపై ప్రత్యక్షంగా, పరోక్షంగా దాడులు జరిపి హింసకు గురి చేయలేదని ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుకుంటున్నారు.